హాయ్, నేను doctor Srinivas, specialist internal medicine. బాగున్నారా? ఈ రోజుల్లో గ్యాస్ ట్రబుల్ చాలా కామన్ అయిపోయింది. ప్రతి ఒక్కరికి గ్యాస్ ట్రబులే. సింపుల్గా ట్యాబ్లెట్ తీసుకుని వేసేసుకుంటున్నారు. సో ఇప్పుడు ఈ ఉన్న అవైలబుల్ డ్రగ్స్లో మనకి ఏ ట్యాబ్లెట్ మంచిది, ఏది వేసుకోవాలి? మనకున్న గ్యాస్ ట్రబుల్కి సంబంధించిన వాటిల్లో మీకు తెలిసిన ఈ అంత మనం డీటెయిల్గా వెళ్ళక్కర్లేదు, ఓవరాల్గా జస్ట్ చెప్తాను నేను. యాసిడ్ని న్యూట్రలైజ్ చేసే అల్యూమినియం హైడ్రాక్సైడ్, మెగ్నీషియం హైడ్రాక్సైడ్ లాంటి సిరప్లు, జెలుసిల్లు, ఆల్మాక్స్ ఇలాంటి సిరప్లు ఉన్నాయి. అలాంటివి ఈనో ట్యాబ్లెట్స్ లాంటివి, డైజిన్, జెలుసిల్ ట్యాబ్లెట్స్ లాంటివి, అవి కూడా అలాంటివే. ఇవి ఏంటంటే కొన్ని ఎఫర్వెసెంట్, అంటే గ్లాస్లో వేస్తే వెంటనే బుస్సుని పొంగి నీళ్ళలాగా వస్తాయి. దాంట్లో ఉండేవంటే ఇవే అల్యూమినియం హైడ్రాక్సైడ్, మెగ్నీషియం హైడ్రాక్సైడ్. దీన్ని తాగితే అది లోపల ఉన్న యాసిడ్ని మీద పడి దాంట్లో పడి వెంటనే దాన్ని కార్బన్ డైఆక్సైడ్ వాటర్గా న్యూట్రలైజ్ అయిపోతాయి అన్నమాట. వెంటనే అక్కడ యాసిడ్ వెంటనే సప్రెస్ అయిపోతుంది. మనకి తాత్కాలికంగా ఇమ్మీడియట్గా మనకి ఫ్రీ అయిపోతాం. కానీ అక్కడ ఉన్న యాసిడ్ అంతా ఒకసారి క్లియర్ అయిపోయేటప్పటికి వెంటనే మళ్ళీ రిఫ్లెక్స్గా మన బ్రెయిన్కి సిగ్నల్ వెళ్తాయి, మాకు ఇక్కడ యాసిడ్ లేదు కొంచెం పంపించు. సో ఇమ్మీడియట్గా వ్యాగస్ నర్వ్ ఇవన్నీ స్టిమ్యులేట్ అయ్యి మన పెరైటల్ సెల్స్ను అక్కడ ఉన్న గ్యాస్ట్రిన్ అవి స్టిమ్యులేట్ చేస్తాయి ఈ హార్మోన్. వెంటనే ఇంకొంచెం రీబౌండ్ యాసిడ్ వస్తుంది అనమాట. వెంటనే మళ్ళీ యాసిడ్ కొంచెం వెంటనే ఊరుద్ది అనమాట. సో ఆ కాసేపు తాత్కాలికంగా ఉపశమనం అనిపించినా మళ్ళీ కాసేపటికి ఇంకా కొంచెం ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇవి తాత్కాలికంగా ఉపయోగించేవన్నమాట. ఈ అల్యూమినియం హైడ్రాక్సైడ్ లాంటివి కొంచెం ఎక్కువ కాలం వాడితే ఆల్జైమర్స్ లాంటివి వస్తాయి, అంటే అల్యూమినియం టాక్సిసిటీ వచ్చి. అందుకని వీలైనంత వరకు వాటిని ఎక్కువ కాలం వాడకుండా తాత్కాలికంగా వాడుకోవడం మంచిది. ఇక సుక్రాల్ఫేట్ లాంటిది, అది కూడా అంతే, సుక్రోజ్ అల్యూమినియం సల్ఫేట్ అనమాట. ఇది గ్యాస్ట్రిక్ అల్సరు, గ్యాస్ట్రైటిస్ లాంటివి ఉన్నప్పుడు దాని మీద ఒక పొరలా ఉండి దాని కింద ఈ ప్రోస్టాగ్లాండిన్ సింథసిస్, ఆ మ్యూకస్ మెంబ్రెయిన్ అవి తొందరగా తయారవ్వడానికి, లేకపోతే గ్యాస్ట్రిక్ అల్సర్స్ దాని మీద కప్పి దాని కింద కొంచెం తొందరగా ఇంప్రూవ్ అవ్వడానికి, అది తొందరగా రికవర్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. సో తాత్కాలికంగా ఇవి కూడా ఉపయోగపడడం మనకి అవసరం. ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ అంటే PPIs అంటారు, ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్. ఇవి proton pump, hydrogen potassium ATPase అని ఒక సెల్లో ఒక మెకానిజం ఉంటుంది. ఇది యాసిడ్ని పంప్ చేస్తుంది అన్నమాట. దీన్ని కాంపిటేటివ్గా బ్లాక్ చేసేది ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ అనమాట. మీకు రెగ్యులర్గా అందరికీ తెలిసిన ఒమిప్రజోల్, లాన్సోప్రజోల్, ప్యాంటోప్రజోల్, రాబిప్రజోల్, ఎస్ఎంఎప్రజోల్, డెక్స్ రాబిప్రజోల్, డెక్స్ లాన్సోప్రజోల్, ఇలా రకరకాలు అన్ని మాలిక్యూల్స్ ఉన్నాయి. ఓవర్ the counter తీసుకుని వేసే ట్యాబ్లెట్స్ తీసుకుని వేసేసుకుంటున్నారు. ఇవి వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి యాసిడ్ పూర్తిగా న్యూట్రలైజ్ అయిపోయి ప్రోటాన్ పంప్ కంప్లీట్గా యాసిడ్ పోర్ అవుట్ చేయడం ఆపేస్తుంది. ఇవి ఆపేసినప్పుడు యాసిడ్ పోరడం ఆగిపోయింది. మామూలుగా యాసిడ్ ఎక్కువ స్టిమ్యులేట్ అయిపోయిన కండిషన్స్లో గ్యాస్ట్రైటిస్ కానీ వరుపులు ఉన్నప్పుడు మనం వాడుకోవడం మంచిది. కానీ పాపం లాంగ్ టర్మ్గా ఉపయోగించే పేషెంట్స్ కోసం మందులు ఎక్కువ వాడేవాళ్ళు, పెయిన్ కిల్లర్స్, ఆస్టియోఆర్థరైటిస్ లాంటి వాటికి కాల్షియం సప్లిమెంట్స్ లాంటివి తీసుకున్నప్పుడు కొంతమందికి కొంచెం ఎసిడిటీ వస్తూ ఉంటుంది. అలాగే heart patients platelet, anti platelet drugs కానీ, ఆస్పిరిన్ కానీ, కొలెస్ట్రాల్ డ్రగ్స్ లాంటివి వేసుకుంటున్నప్పుడు, యాంటీ కొలెస్ట్రాల్ డ్రగ్స్ వేసుకుంటున్నప్పుడు వాళ్ళకి కూడా కొంచెం గ్యాస్ట్రైటిస్ ఎక్కువ వస్తూ ఉంటాయి కాబట్టి రెగ్యులర్గా వాడుతూ ఉంటారు. మేము కూడా హాస్పిటల్కి వచ్చినప్పుడు అసిడిటీతో వచ్చారు, పెయిన్ వచ్చింది, అసిడిటీతో గ్యాస్ట్రైటిస్తో వచ్చారు. వెంటనే ఏం చేస్తాం, ఓ ట్యాబ్లెట్స్ రాస్తూ ఉంటాం. కొన్ని రోజులు వాడి తగ్గించేయండి, లైఫ్ స్టైల్ చేంజెస్ చేయమని చెప్తూ ఉంటాం. కొన్ని రోజులు చేస్తారు, మళ్ళీ మామూలుగా ఈ స్ట్రెస్ కండిషన్స్లో వాళ్ళ వర్క్ లోడ్లో మళ్ళీ వదిలేస్తూ ఉంటారు, మళ్ళీ ఎసిడిటీ వస్తూ ఉంటుంది. సరిగ్గా వాడాల్సిన కరెక్ట్ టైం వాడకుండా కంప్లీట్గా ఓ 2 వీక్స్ అలా వాడుకుని మానేయచ్చు. అలా కాకుండా కరెక్ట్గా వాడకుండా ఉండడం వల్ల కొంచెం ఎక్కువ టైం పడుతూ ఉంటుంది. ఈ వాడే విధానం కూడా అంటే మనకున్న ఇబ్బంది గ్యాస్ట్రిక్ అల్సర్స్, లేదా గ్యాస్ట్రైటిసా, గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజా, ఆ బరుపు ఆ ఉన్న కండిషన్స్ బట్టి 4 వారాల నుంచి 8 వారాలకు కూడా వాడాల్సి ఉంటుంది. కొంతమందికి రెగ్యులర్గా ఎక్కువ మందులు వాడే వాళ్ళకి కొంచెం ఎక్కువ కాలం రాస్తూ ఉంటాం. కొన్ని స్టడీస్లో ఆల్మోస్ట్ 18 ఇయర్స్ ప్యాంటోప్రజోల్ వాడిన వాళ్ళు కూడా స్టడీస్ ఉన్నాయి. వాళ్ళలో కూడా ఏమీ రాలేదని, ఏ ఏ అవలక్షణాలు, ఏ ఇబ్బందులు రాలేదని రీసెర్చ్ పేపర్స్ ఉన్నాయి. కానీ మనకు తెలుసు, ఎక్కువ కాలం ప్రోటాన్ పంప్ను బ్లాక్ చేస్తాం, యాసిడ్ పూర్తిగా ఆపేసాం, యాసిడ్ లేకుండా చేసేసాం. అంటే యాసిడ్ లేకపోతే ఏమవుతుంది, పైనుంచి వెళ్ళిన ప్రోటీన్, ఫ్యాట్స్ సపరేట్ అవ్వవు. సపరేట్ అవ్వకపోతే దాంట్లో ఉన్న calcium, iron, magnesium, copper, zinc ఇలాంటివి కూడా సపరేట్ అవ్వకుండా ఇండైజెషన్ అవుతూ ఉంటాయి. అవి మనకి అందవు. సో హైపోకాల్షియం, కాల్షియం లోపం, ఐరన్, పెర్నీషియస్ ఎనీమియా అంటే ఇంట్రెన్సిక్ ఫ్యాక్టర్ దాని దగ్గర ఈ పెరైటల్ సెల్స్ బ్లాక్ అయిపోవడం వల్ల అక్కడ కూడా యాసిడ్ మీడియం ఉండదు. ఇంట్రెన్సిక్ ఫ్యాక్టర్ అంటే ఈ ప్రోటీన్ పనిచేయాలంటే యాసిడిక్ మీడియం ఉండాలి, బాగా యాసిడ్లో ఉండాలి. అప్పుడు బి కాంప్లెక్స్ B12ని అది పట్టుకుని తీసుకెళ్తుంది పొట్టలో.
అవి లేదు, అప్పుడు పెర్నీషియస్ స్లోగా ఎనీమియా వస్తూ ఉంటుంది. కాల్షియం సరిగ్గా అబ్జార్బ్ అవ్వలేదు, దానివల్ల కాల్షియం లోపం వస్తూ ఉంటుంది. అలాగే రకరకాల లోపాలు వస్తూ ఉంటాయి. అక్కడ బ్యాక్టీరియల్ గ్రోత్ ఎక్కువైపోతూ ఉంటుంది. యాసిడ్ లేదు కదా, బాగా సప్రెస్ చేస్తాం. యాసిడ్ లేకపోతే ఏమవుతుంది, క్రిములన్నీ పారాసైట్స్, బ్యాక్టీరియా, వైరస్ అన్నీ బతికిపోతాయి, మామూలుగా వెళ్ళిపోతూ ఉంటాయి. యాసిడ్ లేదు, అక్కడ ఆహారం పాడైపోతూ ఉంటుంది. దాన్ని డీబాండ్ అవ్వకపోవడం వల్ల అది నెమ్మదిగా ఫెర్మెంట్ అవుతుంటుంది, పులిసిపోతూ ఉంటుంది, కుళ్ళిపోతూ ఉంటుంది. ఆ కుళ్ళిపోయింది పేగుల్లోకి వెళ్ళడం వల్ల ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. దాంతో మనకి స్మాల్ ఇంటెస్టైన్లో ఎక్కువ బ్యాక్టీరియా వస్తాయి అన్నమాట. దాన్ని స్మాల్ ఇంటెస్టైన్ బ్యాక్టీరియా లోడ్ అంటారు అనమాట, సిబో. సో ఇలాంటి వాటి జరగాలంటే మనం యాసిడ్ ఉండాలి కాబట్టి అవసరం మేరకు గ్యాస్ ట్రబుల్ మాత్రలు, యాసిడ్, ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ ఖచ్చితంగా కరెక్ట్గా టైంకి వాడుకోవడం మానేస్తూ ఉండాలి. అవసరం మేరకు కరెక్ట్గా వాడుకోవడం. దానికన్నా ముందు లైఫ్ స్టైల్ చేంజెస్ చేస్తే మనకి ఇవన్నీ బాగా అవసరం బాగా తగ్గిపోతూ ఉంటుంది. Omeprazole, esomeprazole, lansoprazole, pantoprazole, rabeprazole, deslansoprazole ఇలా రకరకాలు ఉన్నాయి. దీంట్లో ఇంకా బాగా లేటెస్ట్ ఏంటంటే వనోప్రజాన్. ఈ వనోప్రజాన్ ఏంటంటే పీక్యాబ్ అంటారు, అంటే potassium competitive acid blocker. So ఇది పొటాషియంని బ్లాక్ చేస్తుంది. ఇది 2 గంటల్లోనే పొటాషియం ఛానల్ బ్లాక్ చేస్తుంది. ఇది 2 గంటల్లోనే పీక్కి వెళ్ళి ఎక్కువ టైం 24 నుంచి 48 గంటల దాకా పనిచేస్తుంటుంది. ఈ హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్స్లో ఇది క్లారిథ్రోమైసిన్, ఎమాక్సిలిన్ ఇస్తే ఆల్మోస్ట్ 99% హెచ్ పైలోరీ ఇరాడికేషన్స్కి బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. డ్రగ్ రియాక్షన్స్ వచ్చితే ఏ డ్రగ్కైనా రియాక్షన్ రావచ్చు. రాబెప్రజోల్ అయినా, ప్యాంటోప్రజోల్ అయినా, ఎస్మోప్రజోల్ అయినా, ఏ రకమైన మందులకైనా, అసలు ఏ మందుకైనా రియాక్షన్ రావచ్చు. మనం తీసుకున్న వెంటనే అది పొట్టలోకి వెళ్ళి డైజెస్ట్ అయ్యి, జీర్ణమయ్యి, సపరేట్ అయ్యి పేగుల్లోకి వెళ్తుంది. పేగుల్లో నుంచి అబ్జార్బ్ అవ్వాలి. అబ్జార్బ్ అయ్యే క్రమంలో అవి ఆ మ్యూకస్ మెంబ్రేన్ దాటుకుని టైట్ జంక్షన్ నుంచి లోపలికి వెళ్ళినప్పుడు మనకి ఇమ్యూన్ సెల్స్ దాన్ని చూస్తాయి, గుర్తిస్తాయి. ఏంటిది లోపలికి వచ్చింది, ఏం చేద్దాం అనుకుంటుంది, ఇది మనకి మంచి చేసేదా కాదా, దీన్ని బ్లాక్ చేయాలా లేదా చూస్తాయి అన్నమాట. దానికి అంతకుముందు వచ్చిన క్రిములకు కానీ, అంతకుముందు వచ్చిన బ్యాక్టీరియాలకు కానీ, వైరస్లు కానీ ఏమైనా పోలికలు ఉన్నప్పుడు దాన్ని ఇది ఎగనెస్ట్గా గుర్తిస్తుంది. దానికి ఒక చిన్న పిలక అంటిస్తుంది. ఇమ్యూనోగ్లోబులిన్స్ ఉంటాయి, దాంట్లో ఐజీఈ ఇమ్యూనోగ్లోబులిన్ దాన్ని అటాక్ చేస్తుంది అన్నమాట.
వెంటనే ఎనఫిలాక్టిక్ రియాక్షన్స్ వచ్చేస్తాయి. సో ఇప్పుడు మామూలుగా వాళ్ళ ట్యాబ్లెట్ తీసుకున్నాం, ఒక 3 వారాల్లో ఈ డ్రగ్ రియాక్షన్ రావడానికి అవకాశం ఉంది. సో ఏదైనా తీసుకున్న వెంటనే నెక్స్ట్ టైం ఇప్పుడు బాగానే వెళ్ళి కౌంటర్ దగ్గర తీసేసుకున్నాం, టక్ మనం ట్యాబ్లెట్ వేసుకున్నాం అనుకోండి, ఇమీడియట్గా దద్దుర్లు, దురదలు, బొబ్బలు, అర్టికేరియా, యాంజియోఎడిమా అంటే ఉబ్బిపోవడం, లోపల స్మూత్ మజిల్ మూతి ఎలా కొంతమంది ఆంజనేయ స్వామిలో ఉబ్బిపోతూ ఉంటుంది కదా, అలాగా ఉబ్బిపోతూ ఉంటుంది. ఇక్కడ బయట ఉబ్బితే పర్వాలేదు, ఈ లోపల గొంతు ఊపిరితిత్తులు వెళ్ళే దారిలో ఉన్న స్మూత్ మజిల్ ఉబ్బిపోయింది అనుకోండి, అప్పుడు ఇంకా డేంజర్, ఊపిరి ఆడదు. దీన్ని అనాఫిలాక్టిక్ రియాక్షన్స్ అంటారు అనమాట. సో ర్యాపిడ్గా ఇమ్మీడియట్గా వచ్చే హైపర్ సెన్సిటివిటీ టైప్ 1 రియాక్షన్స్ అనుకోండి, అది చాలా ప్రాణం మీదకి వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా type 2, type 3, type 4 hyper sensitivity reactions కూడా ఉన్నాయి, అంటే స్లోగా ఉంటాయి. సో దురదలు, దద్దుర్లు, బొబ్బలు, కొంతమందికి హెడేక్, తలనొప్పి రావడం, లేకపోతే కొంతమందికి మోషన్స్ అవ్వడం, ఇలాంటి రియాక్షన్స్ వస్తూ ఉంటాయి. సో ఏ మందు అయినా సరే మీకు పడకపోవడానికి అవకాశం ఉంది. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. అది గ్యాస్ ట్యాబ్లెట్టే కానీ అంకబుక్కున వేసేసుకోకండి. అది పర్యవేక్షణ మీదకి వేసుకోవడం, పర్యవేక్షణతో, డాక్టర్ పర్యవేక్షణతో, డాక్టర్ సలహాతో వేసుకోవడం మంచిది. అలాగే ఈ రియాక్షన్స్ కూడా కొన్నిసార్లు హైపర్ సెన్సిటివిటీ రియాక్షన్స్, ఏ బొబ్బలు దద్దర్లు కాకుండా కొన్ని కొన్ని ఆర్గాన్స్లో కూడా అవి దానికి పోలికలు ఉన్నప్పుడు లేకపోతే దాంట్లో వెళ్ళి ఫిక్స్ అయినప్పుడు దాని కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. సో ఈ ప్యాంటోప్రజోల్ వెళ్ళి కిడ్నీకి కొంచెం ఎఫెక్షన్ ఎక్కువ ఉందనుకోండి, ఆ కిడ్నీ టిష్యూ కూడా నెమ్మదిగా హైపర్ సెన్సిటివిటీ స్టార్ట్ అవుద్ది. సో ఈ ప్యాంటోప్రజోలే కిడ్నీలో ఉన్నదాన్ని అన్నట్టు దాన్ని కొడతా ఉంటుంది అనమాట. సో కిడ్నీ ఫెయిల్యూర్లు వస్తూ ఉంటాయి. ఈ క్రానిక్గా వాడడం కాదు, ఎనఫిలాక్టిక్ రియాక్షన్ అంటే హైపర్ సెన్సిటివిటీ రియాక్షన్స్ వల్ల ఇమీడియట్గా రావచ్చు, కొన్ని రోజులకు కూడా రియాక్షన్స్ స్టార్ట్ అవ్వచ్చు, స్లోగా కూడా స్టార్ట్ అవ్వచ్చు. డిలేడ్ రెస్పాన్స్ అనమాట, డిలేడ్ సెల్ మీడియేటెడ్ రెస్పాన్స్. దానివల్ల స్లోగా అలర్జిక్ రియాక్షన్స్ రావచ్చు. లేదా ఇమ్మీడియట్గా వచ్చేది హైపర్ సెన్సిటివిటీ టైప్ 1 రియాక్షన్స్ అంటారు వాటిని, అలా కూడా రావచ్చు. సో తస్మాత్ జాగ్రత్త, ఏదో గ్యాస్ టాబ్లెట్స్ కదా అని వేసేసుకోవద్దు. పీపీఐస్ అన్నీ సేఫ్ డ్రగ్సే, కానీ కొంతమందికి డ్రగ్ రియాక్షన్స్, అలర్జిక్ రియాక్షన్స్ వస్తాయి. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి, జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఉన్న వాటిల్లో ఇమ్మీడియట్గా ఉన్న వాటిలో ఆన్ డిమాండ్ ఇమ్మీడియట్గా మనకి ఇప్పుడు అవసరం అన్నప్పుడు వేసుకునేది రాబిప్రజోల్ అనమాట, ఆన్ డిమాండ్ పీపీఐ అనమాట. ఇది ఇమ్మీడియట్గా మనకు కావాల్సినప్పుడు వేసుకునే టక్ మనం మళ్ళీ అవసరమైతే మానేసుకోవచ్చు. దీనివల్ల మళ్ళీ రీబౌండ్ ఎసిడిటీ లాంటివి ఉండవు. లాంగ్ టర్మ్ ఎక్కువ కాలం మందులు వాడేవాడికి ప్యాంటోప్రజోల్ బాగా ఎక్కువ ఉపయోగించుకోవచ్చు. అంటే అది లాంగ్ టర్మ్ యూసేజ్కి ప్యాంటోప్రజోల్ బాగుంటుంది.
ఇంకా లాంగ్ డ్యూరేషను దానికన్నా ఇంకొంచెం మంచిది వనోప్రజాల్ అనమాట. కానీ ఇవన్నీ కూడా మామూలు వాళ్ళైతే ఒక 1 వీక్ 2 వీక్స్, ఇంకా కొంచెం గ్యాస్ట్రైటిస్ అలాంటివి ఉన్నప్పుడు 3 to 4 weeks, ulcer లాంటివి ఉన్న 4 to 8 weeks, ఇవి సరిపోతాయి. ఇంకా అంతకుమించి ఎక్కువ వాడకూడదు అన్నమాట. అలా వాడితే మనకి ఇబ్బంది లేకుండా ఉంటాయి అన్నమాట. దీనివల్ల వచ్చేది మనకి యాసిడ్, ముఖ్యమైనది ఏంటంటే మనకి లోపల యాసిడ్ కూడా ఉండాలి, అదొకటి మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో మనకి ఈ పొల్ల తేనుపులు, ఉబ్బరం, వికారం, ఆకలి లేకపోవడం, మందగించడం, యాసిడ్ ఎక్కువైపోయింది, ఫుడ్ అంతా ఎక్కువ తినేసాం, ఇలాంటి టైంలో రాబెప్రజోల్ 20 మిలీగ్రామ్ వేసుకున్నామంటే టక్ మన లక్షణాలన్నీ క్లియర్ అయిపోతాయి ఫాస్ట్గా. So on demand PPI rabeprazole అనమాట. లాంగ్ టర్మ్ యూసేజ్ కావాల్సింది, ఎక్కువ కాలం డ్రగ్ ఇంటరాక్షన్స్ కొంచెం తక్కువగా ఉన్నది ప్యాంటోప్రజోల్. సో డ్రగ్ ఇంటరాక్షన్స్ అంటే వేరే వేరే మందులతో కలిసి వేరే వేరే వస్తూ ఉంటాయి. సో డ్రగ్స్ అవి తీసుకునేటప్పుడు ఈ మందు మంచిది, ఈ మందు మంచిదనా కాకుండా నిజంగా మనకు అవసరమా లేదనేది చూసుకుని తీసుకోవాలి. వీటన్నిటికన్నా మనకి ఫస్ట్ బెస్ట్ చేయాల్సినవి ఏంటి, అదే మనకు నచ్చనివి లైఫ్ స్టైల్ చేంజెస్ చేయడం, టైంకి తినడం, నీళ్ళు బాగా తాగడం, మోషన్ ఫ్రీగా ఎలా చూసుకోవడం, పచ్చళ్ళ కారం పులుపు మసాలాలు తగ్గించుకోవడం, స్మోకింగ్ ఆల్కహాల్ మానేయడం, ఈ ప్రోబయోటిక్ రిచ్ ఫుడ్స్ లాంటివి క్యాబేజ్, కాలీఫ్లవర్ ఇలాంటివి, యూరిక్ యాసిడ్ ప్రాబ్లం లేని వాళ్ళకి క్యాబేజ్ జ్యూస్ లాంటివి తీసుకోవడం, ఇలాగే మనకి లైఫ్ స్టైల్ చేంజెస్తో చేసుకోవడం మంచిది. Okay, please take care. Thank you one and all. Jai Hind.